చతుర్భుజాం త్రినయనాం పీతవస్త్రధరాం శివాం వందేహం బగళాం దేవీం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో శివంపేట గ్రామం మరియు మండల కేంద్రం కూడా. ఇక్కడ శుభకృతనామ సంవత్సర మాఘ బహుళ పంచమి రోజున జగన్మాత శ్రీ Bagalamukhi అమ్మవారు తంత్రశాస్త్రాల్లో చెప్పిన విధంగా హరిద్రాహృదంలో దశమహావిద్యా స్వరూపంగా ఇక్కడ అవతరించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఎందరో భక్తులకు అమ్మ తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ వారి కోరికలను తీరుస్తూ వారికి సుఖ సంతోషాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. ఆ అమ్మకు ఈ శోభకృతనామ సంవత్సర మాఘబహుళ పంచమి రోజున ప్రథమ వార్షికోత్సవాన్ని చేయుటకు సంకల్పం జరిగింది. ఆ సంకల్పానుసారంగా మాఘబహుళ చతుర్థి 28/2/2024 నాడు ఉదయం గణపతి పూజా పుణ్యాహవాచనము, తర్వాత ప్రధాన దేవతా స్థాపన, శ్రీ Bagalamukhi సహస్ర మంత్ర హవన కార్యక్రమం కూడా జరుగుతుంది. అంతేకాకుండా 108 మంది ముత్తైదువుల చేత లక్ష హరిద్రార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరియు అద్భుతంగా ఆ రోజున శ్రీ Bagalamukhi అమ్మవారికి పల్లకీ సేవ అంగరంగ వైభవంగా చేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలు 28 నాడు జరుగుతాయి. ఇక ప్రధానమైనటువంటి వార్షికోత్సవము ఫిబ్రవరి 29 నాడు అంటే మాఘబహుళ పంచమి రోజున ఉదయము 108 కలశములలో గోదావరి ఆది పుణ్యతీర్థములను శ్రీ బగళా మహామంత్ర అనుష్ఠానము ద్వారా అమ్మను ఆరాధించి ఆ కలశ జలములను మూల విగ్రహమైనటువంటి అమ్మవారికి అభిషేకం, మహాభిషేకం, మహామంత్రముల చేత అభిషేకం చేయడము జరుగుతుంది. ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం. ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాలు పంచుకొని తమ జన్మలు చరితార్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలు ఈ ట్రస్ట్ తరఫున నిర్వహిస్తున్నాం. ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఇందులో భాగస్వాములై ఉన్నారు. ఈ కార్యక్రమము ద్వారా ప్రపంచంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నది ప్రధానమైనటువంటి ఆకాంక్షగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ హర హర మహాదేవ హర.